నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
దళిత బంధు మీద జరిగిన దళిత బంధు మీద పేదలైన దళితులకు ఇచ్చిన రూపాయలలో ఎవరైతే అవకతవకలు జరిగి వాళ్ళతో అక్రమంగా వసూలు చేసిండ్రో వాళ్ళందరూ కూడా నాకు ఫిర్యాదు చేస్తే, ధర్నా చేస్తే ఆ ధర్నాను ఆపేయండి, నేను 7 తారీఖు తర్వాత మాట్లాడతానని చెప్పినాను. నిన్న ఎంఆర్ఓకు ఒక మాట చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీసుల దళిత బంధు బాధితుల ఫిర్యాదు బాక్స్ పెట్టమని చెప్పినాను. ఆయన వచ్చిన తర్వాత ఎవరెవరు తీసుకున్నారు ఏంది అనే దాని మీద కూడా చర్చ చేసి వాళ్ళకి న్యాయం జరగడానికి కూడా ప్రయత్నం చేస్తామని కూడా నేను చెప్పడం జరిగింది. కనుక ఇది పేపర్లో రాయమని చెప్పింది. ఈ పేపర్ పంపించండి మీరు, విన్నావా? నా వాయిస్ కూడా పంపించండి.